ఒకసారి సాందీపని మహర్షి భార్య వారిని అరణ్యానికి పంపింది. సమిధలు తెచ్చి యజ్ఞానికి సిద్ధం చేయండి అంది. ఇద్దరూ కలిసి అరణ్యంలో సమిధలు సేకరిస్తూ ఉన్నారు. అకస్మాత్తుగా ఆకాశం నల్లగా మారింది. మబ్బులు గర్జించాయి. వర్షం ధారపోయింది. చిన్న వయసులోని వారు వర్షంలో తడిసి వణికిపోయారు. సుదాముడు బలహీనంగా వణికసాగాడు. అప్పుడు కృష్ణుడు తన ఒడిలో సుదాముని కప్పుకున్నాడు. భయపడకు సఖీ, నేను ఉన్నాను అని చెప్పాడు. వర్షం ఆగిపోయిన తరువాత వారు సమిధలను తీసుకుని ఆశ్రమానికి వచ్చారు. సుదాముడు మనసులో అనుకున్నాడు, ఈ కృష్ణుడు నా ప్రాణసఖుడు, నా రక్షకుడు. గురుకుల విద్య పూర్తవుతున్న సమయం. సాందీపని మహర్షి వారిని ఆశీర్వదించాడు. కృష్ణుడు మధురకు తిరిగి వెళ్లడానికి సిద్ధమయ్యాడు. సుదాముడు తన పేదరిక జీవనానికి వెళ్లబోతున్నాడు. వీడ్కోలు సమయంలో వారు ఒకరికి ఒకరు వాగ్దానం చేశారు. ఏ పరిస్థితిలో ఉన్నా మన హృదయాలు ఎప్పటికీ వేరుకావు. కృష్ణుడు అన్నాడు, సఖీ, నీకు ఎప్పుడైనా అవసరం ఉంటే నన్ను గుర్తు చేసుకో. నేను నీ వద్ద ఉంటాను. సుదాముడు జవాబిచ్చాడు, నాకు ఏమీ అవసరం లేదుగాని నీ స్నేహమే నాకు అన్ని. ఈ విధంగా వారి గురుకుల లీలలు ముగిశాయి. కానీ ఆ స్నేహబంధం కాలాన్ని దాటి నిత్యమైనదిగా నిలిచింది.